హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఈ ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈసారి డిసెంబర్ నెల సంబంధించి జీతాలు, పెన్షన్లు 1వ తేదీనే ఇవ్వటానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ఉద్యోగ ఉపాధ్యాయ పే స్లిప్స్ నిధి యాప్లోను, నిధి వెబ్సైట్లోనూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కానీ పెన్షనర్స్ మాత్రం కేవలం నిధి వెబ్సైట్లోనే పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు తెలిసిందే. పే స్లిప్స్ డౌన్లోడ్ అవుతున్నాయండి. ఈ విధంగా మనము నిధి పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత యూజర్ ఐడి దగ్గర సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ దగ్గర పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాల్సి ఉంటుందండి. ఒక పెన్షనర్ యొక్క పేసిప్ ఇక్కడైతే మనం స్క్రీన్ పైన గమనించవచ్చు. Payslip for the month of December 2024 from 1st to 31st December 2024, Andhra Pradesh, Government of Andhra Pradesh. ఇక్కడ పెన్షనర్ యొక్క డీటెయిల్స్, అలాగే ఇక్కడ ఫ్యామిలీ సర్వీస్ పెన్షనర్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ యొక్క డేట్ ఆఫ్ బర్త్, నేము ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఇక్కడ మనము చెక్ చేసుకోవాల్సింది పేమెంట్ సమ్మరీ ఫస్ట్గా అండి. ఇందులో మనకు ఎర్నింగ్స్ అనేవి తెలుస్తాయి. అలాగే డిడక్షన్స్ కూడా మనకు ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉంటాయి. ఈ నెట్ పే ఏదైతే ఉందో ఇది మనకు క్రెడిట్ అవుతుంది అనమాట. ఈ అమౌంట్ అనేది మన చేతికి వస్తుంది. ఇక్కడ ఎర్నింగ్స్ దగ్గర మనం చూడొచ్చు లెఫ్ట్ సైడ్లో. ఇక్కడ బేసిక్ పెన్షన్ అండి. బేసిక్ పెన్షన్ ఒకసారి, అలాగే డిఎన్ఎస్ రిలీఫ్, మెడికల్ అలవెన్స్ ఇవన్నీ మనకు వచ్చేవి. అలాగే కమ్యూటేషన్ ఏమైనా చేసి ఉంటే దానికి తగ్గట్టుగా కమ్యూటేషన్ అనేది డిడక్ట్ అవుతుందన్నమాట. ఇక సబ్స్క్రిప్షన్స్ విషయానికి వచ్చినట్లయితే డిడక్షన్స్లో మనకు ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ కోసం 300 రూపాయలు అయితే కట్ అవుతుంది. అక్కడ చూడొచ్చు డిడక్షన్స్లో. ఈ నెట్ పేమెంట్ ఏదైతే ఉందో అదే మనకు టేక్ హోమ్ పెన్షన్ అవుతుందన్నమాట. సో టేక్ హోమ్ పెన్షన్ ఇక్కడ మనము ముఖ్యంగా ఫామ్ 16 డీటెయిల్స్ అయితే చెక్ చేసుకోవాలి. ఇదే మనకు ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి ఫామ్ 16 డీటెయిల్స్ అన్నీ కూడా మనము తనిఖీ చేసుకోవాల్సి ఉంటుందండి. సో మొత్తానికి నెట్ అమౌంట్ అన్నా టేక్ హోమ్ పెన్షన్ అన్నా కూడా మనకు ఒకటే అన్నమాట. ఇక మనకు ప్రభుత్వము auction of state government securities అండి. ఇందులో ఏపీకి సంబంధించి ఒక 5,000 కోట్లు టోటల్ ఫేస్ వాల్యూ వచ్చేసి ఇంత. దీంతో మనకు 5K crores అయితే ఏపీకి ఒక 1,500 కోట్లను 12 సంవత్సరాలకు తిరిగి చెల్లించేలాగా, మరొక 1,500 కోట్లను 13 సంవత్సరాలు తిరిగి చెల్లించేలాగా, మరొక 2,000 కోట్లను 14 సంవత్సరాలు తిరిగి చెల్లించేలాగా అయితే గవర్నమెంట్ అయితే. The auction will be conduct on the Reserve Bank of India core banking solution e-Kuber system on 31st, అంటే టుమారో, రేపే అండి, 31st December 2024. The government stocks ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ప్రభుత్వం చేపట్టిన చర్యలు: ఈసారి సమయానికి జీతాలు మరియు పెన్షన్లు చెల్లించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలు అయితే తీసుకునుంది. ఈ కుబేర్ సిస్టమ్ ద్వారా వేగవంతమైన ప్రాసెసింగ్ నిర్వహించడం ద్వారా ఉద్యోగుల, పెన్షనర్ల ఆర్థిక అవసరాలు తీర్చే ప్రయత్నం అయితే జరిగింది. మరి చూడాలి, ఈసారి 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఎక్కువ స్థాయిలో జమ అవుతాయి. కొన్ని బిల్లుల పేమెంట్ స్టేటస్ చెక్ చేయగా ఇక్కడ చూడొచ్చు. బిల్ నెంబర్స్ అన్ని ఇక్కడ మనం గమనించవచ్చండి. ఇవన్నీ కూడా అప్రూవల్ పొంది వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. ఇది ఒక బిల్ అన్నమాట. ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వారి బిల్లు అప్రూవల్ అయింది. సో ఇక్కడ మీరు చెక్ చేయొచ్చు మీ యొక్క బిల్ నెంబర్ ఉన్నట్లయితే. మరొక బిల్లు అప్రూవల్ అయిందండి. సో అప్రూవల్ అయ్యి మనకు waiting for fund clearance, bill approval and waiting for fund clearance స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇటువంటి బిల్లు అన్నీ కూడా మనకు 31st అంటే రేపట్లో గల రేపు ఈవినింగ్ వరకు ఈ కుబేర్ స్టేజ్కు చేరుకుంటాయి. అలాంటి బిల్లులన్నీ 1వ తేదీన జమ అవుతాయి అన్నమాట. సో కొన్ని అప్రూవల్ అయిన బిల్ల వివరాలు ఇప్పుడైతే చూద్దాము. Kovvur, Nellore waters resource department, Anantapuram, Chintalapudi, Eluru, Vijayawada west, Prakasam police department వారికి. సో బిల్ అయితే ప్రజెంట్ ఇవన్నీ కూడా అప్రూవల్ అయ్యి పేమెంట్ పెండింగ్ స్టేటస్ వచ్చేసి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో అయితే ఉన్నాయన్నమాట. Nellore education department, Madakasira animal husbandry Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram సంబంధించిన బిల్ అన్నీ కూడా ప్రజెంట్ ఇవన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్. అంటే మనకు ఇవి రేపు ఈవినింగ్ లోపల ఈ కుబేర్కి అయితే చేరుకోవాల్సి అయితే ఉందన్నమాట. ఆర్బీఐ ఈ కుబేర్ చేరుకున్న తర్వాత ఇటువంటి బిల్లులన్నీ మనకు 1వ తేదీనే జమ అవుతాయి అనేది తాజా సమాచారము. సో 1వ తేదీన జమ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే ట్రెజరీ లిస్ట్ అయితే ఇప్పుడు చూద్దాము. శ్రీకాకుళం, నర్సన్నపేట, పాలకొల్లు, పలాస, పొందూరు, రాజాం, టెక్కలి, సోంపేట, ఆమదాలవలస, ఇచ్చాపురం, కోటబొమ్మాలి, కొత్తూరు, పాతపట్నం, శ్రీకాకుళం, రణస్థలం, విశాఖపట్నం, అనకాపల్లి east, Bheemunipatnam, Chodavaram, Yelamanchili, Narsipatnam, Paderu, Anakapalli west, Visakhapatnam, Araku, Chintalapalli, Korutla, Madugula, Nakkapalli, Bhimavaram, Chintalapudi, Gopalapuram, Kovvur, Narsapuram, Nidadavolu, Palakollu, Polavaram, Tadepalligudem, Tanuku, Akividu, Bhimadolu, Eluru, Penugonda, Kukunoor, Vijayawada west, east, Nuzvid, Gudivada, Uyyuru, Gannavaram, Avanigadda, Jaggayyapeta, Kaikaluru, Nandigama, Tiruvuru, Machilipatnam, Vissannapeta, Mylavaram, Pamarru, Movvam, Bantumilli, Kanchikacherla, Machilipatnam, Narasaraopet, Tenali, Guntur, Gurazala, Vinukonda, Sattenapalli, Repalle, Ponnur, Mangalagiri, Macherla, Bapatla, Chilakaluripet, Duggirala, Nagaram, Pedakurapadu, Piduguralla, Rajupalem, Guntur, Dharmavaram, Penugonda, Anantapuram, Gooty, Guntakal, Hindupur, Kadiri, Kalyandurg, Kambadur, Kanikel, Kothacheruvu, Madakasira, Rayadurg, Singanamala, Tadipatri, Uravakonda, Anantapuram, Mudigubba, Chittoor, Madanapalle, Bangarupalem, Chandragiri Kota, Chandragiri, Vizianagaram, Bobbili, Gajapati Nagaram, Parvathipuram, Saluru, Srungavarapukota, Bhogapuram, Cheepurupalli, Kothavalasa, Kurupam, Nellimarla, Badangi, Vizianagaram, Thurpu Godavari అండి, ఆలమూరు, అమలాపురం, కాకినాడ, కొత్తపేట, పెద్దాపురం, రాజమండ్రి, ఆర్సీపురం, రంపచోడవరం, రాయవరము, రాజోలు, అడ్డతీగల, ముమ్మిడివరము, అలాగే పిఠాపురం, పత్తిపాడు, తుని, జగ్గంపేట, కోరుకొండ, అనపర్తి, చింతూరు, కందుకూరు, మార్కాపురం, అద్దంకి, ఒంగోలు, మార్టూరు, ఎర్రగొండపాలెం, పొదిలి, కనిగిరి, గిద్దలూరు, దర్శి, కంభం, చీరాల, గూడూరు, కావలి, నెల్లూరు, ఆత్మకూరు, కొవ్వూరు, ఉదయగిరి, సూళ్లూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, వెంకటగిరి, వింజమూరు, పొదలకూరు, నాయుడుపేట, రాపూరు, ఇందుకూరుపేట, వాకాడు, నెల్లూరు, ఆదోని, నంద్యాల, ఆళ్లగడ్డ, ఆలూరు, ఆత్మకూరు, బనగానపల్లె, డోను, గూడూరు, కోయిలకుంట్ల, కర్నూలు, నందికొట్కూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, శ్రీశైలం, కర్నూలు, జమ్మలమడుగు, రాజంపేట, బద్వేలు, కడప, కమలాపురం, లక్కిరెడ్డిపల్లె, ముద్దునూరు, ప్రొద్దుటూరు, పులివెందుల, రైల్వే కోడూరు, రాయచోటి, సిద్ధవటం, మైదుకూరు, కడప, కుప్పం, నగరి, పాకాల, పీలేరు, పుంగనూరు, సత్యవేడు, శ్రీకాళహస్తి, తంబళ్లపల్లి, తొట్టంబేడు, వాయల్పాడు, పలమనేరు, పుత్తూరు, చిత్తూరు, ఇబ్రహీంపట్నం, తిరుపతి, సీతమ్మధార సంబంధించి ట్రెజరీ పరిధిలో మనకు 1వ తేదీన జీతాలు, పెన్షన్లు భారీ స్థాయిలో అయితే జమ కానున్నాయి. ఇక ఒక ఎంప్లాయీ తన అకౌంట్, Salary అకౌంట్ను మార్చుకోవచ్చా అంటే మార్చుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే Salary బిల్లు పెట్టే టైం దగ్గర కాకుండా కొంచెం ముందుగానే చూసుకోవాలి. డీడీఓ గారి లాగిన్లో అప్డేట్ అయ్యేలా చూసుకోవాలన్నమాట. ప్రస్తుతం మీరు మీ Salary అకౌంట్ ఉన్న బ్యాంకు నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కానీ నో డ్యూ సర్టిఫికేట్ తీసుకోవాలి. దీని ద్వారా డీడీఓ ద్వారా సిఎఫ్ఎంఎస్ నుంచి అప్డేట్ చేసుకోవచ్చు. సో మళ్ళీ జనవరి 2వ తేదీన క్యాబినెట్ భేటీ ఉండబోతోంది. అందులో సో ఉద్యోగ పెన్షనర్ల కోసం కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా ఐఆర్ వెంటనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని చెప్పింది. సో దాని గురించి చర్చ వచ్చే అవకాశం అయితే ఉంది.
ఏపీ రాష్ట్ర పెన్షన్దారులకు విజ్ఞప్తి అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్థిక శాఖ ఉత్తర్వులు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్దారుడు ప్రతి సంవత్సరం కూడా జనవరి 1 నుంచి ఫిబ్రవరి నెలాఖరు లోపల లైఫ్ సర్టిఫికేట్ డిజిటల్ పద్ధతిలో జీవన్ ప్రమాణ్ పోర్టల్ ద్వారా తీసుకోబడును. లైఫ్ సర్టిఫికేట్ తీసుకున్నట్టు కావాల్సిన వివరాలు: ఒకటోది ఆధార్ కార్డు, రెండోది సెల్ ఫోన్ అండి ఓటీపీ కోసం. సో ఆధార్ లింక్ అయిన సెల్ ఫోన్ నెంబరు, PPO number అంటే పెన్షన్ పుస్తకం, పెన్షన్ పేమెంట్ ఆర్డర్, ఇంకా బ్యాంక్ ఖాతా అన్నమాట. ఈ నాలుగు వివరాలు తీసుకొని ట్రెజరీ కార్యాలయంలో కానీ, మీ సేవా కేంద్రంలో కానీ, మరియు ఇంటర్నెట్ సెంటర్లో కానీ, పెన్షన్దారుల సంఘంలో కానీ వారి వివరాలు ఇచ్చి లైఫ్ సర్టిఫికేట్ని అయితే నమోదు చేయించుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు నా తాజా సమాచారం. ఎప్పటిలాగే డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ అయితే అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.